ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు తాజా సమాచారం. ఆగస్టు నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు ఈరోజు అనగా మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు పూర్తిగా ఉచితం. అంగ ప్రదక్షిణం పూర్తయిన వెంటనే శ్రీవారి దర్శనం ఉంటుంది. భక్తులు గమనించగలరు. అంగ ప్రదక్షిణం కోట ప్రతిరోజు పురుషులకు మూడు వందల డెబ్బై ఐదు, స్త్రీలకు మూడు వందల డెబ్బై ఐదు, మొత్తం ఏడు వందల యాభై ఉచిత టోకెన్లు ఆన్లైన్లో విడుదల. కావలసిన భక్తులు ఈరోజు అనగా మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆగస్టు నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దాతలకు దర్శనం టికెట్లు మరియు అకామిడేషన్ ఈరోజు అనగా మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల నుండి ఆన్లైన్లో భక్తులు బుక్ చేసుకోగలరు. అలాగే ఆగస్టు నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ వయోవృద్ధులకు మరియు వికలాంగులకు ఇచ్చే ఉచిత దర్శనం టోకెన్లు ఈరోజు అనగా మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో సీనియర్ సిటిజన్ మరియు వికలాంగులకు ఇచ్చే ఉచిత దర్శనం టోకెన్లను భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. Online address W W W dot T T devasthanams dot A P dot G O V dot I N in T T D వారి అధికారిక వెబ్సైట్ లేదా టిటిడి వారి అధికారిక మొబైల్ యాప్ నందు మాత్రమే బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.